హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మేము తంగళ్ళపల్లికి వనభోజనాలకు వచ్చిన రోజు వ్లాగు. ఇంకా ఫుల్ వీడియో పెడతా అని చెప్పిన కదా, మేమైతే ఈరోజు 8:30 కల్లా ఇక్కడికైతే వచ్చేసినామండి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పొయ్యిలంటి పెట్టి బోనాలు అయితే వండడం స్టార్ట్ చేసినాం. పెద్దమ్మ, పెద్దబాపు, నేను, ఇంకా వదిన, చిన్నమ్మ అందరం, అంటే అందరం కలిసి వచ్చినాం. అందరం కలిసి వంటలు అయితే చేస్తున్నాం. చూడండి, బోనాలు అయితే రెడీ అయినాయి. పెద్దమ్మ కడిగి బూదించేలోపు ఇంకా పిండి విసుకటలు, పిండి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ వీళ్ళు కట్ చేస్తున్నారు. బాపు అయితే అమ్మవారి కోసం పూల దండ అల్లుతుండు, పెద్దబాపు కూడా యాపాకు దండ అల్లిండు. ఇంకా ఆ లోపు మేము ఇంటి దగ్గర మైసమ్మ దగ్గర కోసుకెళ్ళిన కోళ్ళు అయితే చికెన్ గుడాల కోసం నేనైతే ఈ చికెన్ గుడాలు వేస్తున్నా. పక్కనే మక్క గుడాలు కూడా ఉడుకుతున్నాయి. ఇంకా పక్కకు వదిన సిలిండర్ పైన మటన్ వండుతుంది. ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళినాం అన్నట్టు. ఇంటి దగ్గర ఏమేమి సామాన్లు అవసరం ఉంటాయో అన్నీ మేము నైట్ సర్దుకొని పెట్టుకొని ఇక్కడే వండుకొని తినాలి ఈసారి అని అనుకొని ఇక్కడికైతే వెళ్ళినాం. పూరీలు కూడా అక్కడనే వేసుకుందామని పూరి పిండి కూడా అక్కడనే వేసుకుంటున్నాం. ఇంకా బోనాలు రెడీ అయిపోతున్నాయి. ఇంకా చికెన్ గుడాలు కూడా పొయ్యి మీద వేసేసిన, పెద్దబాపు చూస్తానన్నాడు. ఇంకా బోనాలు రెడీ కాగానే ఇంకా అమ్మవారికి బోనం సమర్పించి వచ్చి ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేస్తాం అన్నట్టు. బోనాలు బోధించుడు అయిపోయింది. ఇంకా బోనాలు అమ్మవారికి సమర్పించడానికి అయితే వెళ్తున్నాం. జోడు బోనం తీసుకొని ఇంకా పక్కనే గుడి పక్కనే మాకు ప్లేస్ దొరికింది. చూసిర్రు కదా, మేము వచ్చినప్పుడు ఎవ్వరు లేరు. ఇంకా కాసేపు అయిన తర్వాత చూడండి, ఫుల్ జనాలు ఉంటారు, ఇసుక పోతే రాలకుండా ఉంటారు అన్నట్టు. ఇంకా గుడి చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్తగా మంచి గట్టిల్లు, పెద్దగా, ముందు చిన్నగా ఉంటుండే, ఇప్పుడు చాలా పెద్దగా గట్టిల్లు కాబట్టి అమ్మవారు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వెళ్ళిన తర్వాత అమ్మవారి దగ్గర నైవేద్యాలు సమర్పించి ఇంకా మేము తీసుకెళ్ళిన దండ అమ్మవారికి అయితే వేసి చూడండి, తమలపాకులు మందార పూలతోని బాపు అయితే గుచ్చిండు. ఇంకా ఇది వచ్చిన తర్వాత ఇంకా పూరీలు అయితే చేయడం స్టార్ట్ చేసినాం. ఫస్టే పూరీలు ఎందుకు వేస్తున్నామంటే ఇంకా మేము పొద్దున 8:30కి వెళ్ళినాం, పిల్లలు ఏం టిఫిన్ తినలేదు, వాళ్ళు ఆకలి అవుతుందంటే ఫస్ట్ పూరీలు ఫిష్ ఫ్రై అయితే వేసేసినాం. ఇంకా చెల్లె ఫిష్లు తీసుకొచ్చింది హైదరాబాద్ నుండి, తను ఫిష్ ఫ్రై చేస్తుంది పూరీలు కాగానే. ఇంకా తర్వాత ఇక్కడ కోసిన కోళ్ళు అయితే చికెన్ వండుతున్నాం. అన్నీ పొయ్యి మీద వేసినామండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి పొయ్యి మీద వేస్తే. చూస్తున్నా ఫస్ట్ వచ్చినప్పుడు చూడండి, గమనించాలి మీరు, ఇక్కడ ఎవ్వరు లేరు. ఇప్పుడు 11:30 అట్లా అవుతుంది, ఫుల్ జనాలు వచ్చిళ్ళు. ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ఎక్కడెక్కడ దొరుకుతున్నారు. ఇంకా మా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మేము చేసుకున్న వంటలు పూరీలు, ఫిష్ ఫ్రై, చికెన్ గుడాలు, ఇంకా తెలంగాణ స్పెషల్ మక్క గుడాలు, ఇంకా వేడి వేడి బగారన్నం. ఇంకా మా వాళ్ళు అయితే తినడానికి కూర్చున్నారు. ఇంక ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే 2, 2:30 అవుతుంది మేము తినేసరికి. కానీ అన్నీ ఇక్కడ చేసుకుంటే తొందరగా అయినాయి. ఇంకా తలా ఓపెన్ చేసినాం కాబట్టి అందరం కలిసి తొందరగా అయిపోయినాయి అన్నట్టు. ఇంకా అందరం కూర్చొని మంచిగా తినేసి ఇంకా వెళ్ళేటప్పుడు ప్రతి ఇయరు మేము వెళ్ళేటప్పుడు వాగులో నుండి నడుచుకుంటూ వెళ్తాం. మాకు వాగు అయితే చాలా దగ్గర ఉంటుంది. ఇంకా వాగు ఒడ్డుకే మా చిన్నపాప ఇల్లు ఉంటుంది అన్నట్టు. ఇటు సైడు ఎల్లమ్మ గుడి ఉంటుంది, అటు సైడ్ ఇట్లా ఉంటుంది. అందరం కలిసి మంచిగా హ్యాపీగా రీల్స్ అయితే వేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం కలిసి వాగులో నుండి
నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాం అన్నట్టు. చూడండి, లొకేషన్ అయితే ఎంత బాగుంది కదా. ఇంకా చాలామంది వెళ్ళిపోయిళ్ళు. ఇంకా మేము కాసేపు రీల్స్ చేసుకొని హ్యాపీగా ఇక్కడ పిల్లలతో ఎంజాయ్ చేసి, పిల్లలు క్రికెట్ ఆడుకొని ఎక్కడోళ్ళు అక్కడ మంచిగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు. మా వాళ్ళందరూ బాగా చెప్తున్నారు. ఇదండి మా వనభోజనాల వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.